హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సీతారాంపురంలో మనం గుమ్మాలు అయితే తయారు చేయాలి, మెయిన్ గుమ్మాలు. ఎప్పుడు ఇక రొటీన్ అయిపోతుందని చెప్పి వీడియోలకి కొద్దిగా గ్యాప్ ఇచ్చాను. అంటే ఎక్కువ వెళ్తాం ఇక గుమ్మాలు కిటికీలు ఇవే చూస్తున్నారు కాబట్టి కొద్దిగా బోరుగా ఉండదని చెప్పి నేను కూడా ఆ వీడియోలు అనేది కొద్దిగా గ్యాప్ ఇవ్వడం జరిగింది. అది మీరు కూడా ఎవరైనా కొత్త ఇంటికి కబోర్డ్స్ కానీ, అలాగే గుమ్మాలు కానీ, కిటికీలు కానీ, డోర్స్ కానీ, మెయిన్ డోర్స్ కూడా ఉంటాయి అవైలబుల్గా. మీకు రీజనబుల్ రేట్లో ఇప్పిస్తాను నేను. కింద నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. అయితే ఈ రోజు అయితే మా ఇంటి దగ్గర ఓ మిషన్ అయితే వచ్చింది కొత్తగా. అంటే వాటర్ లైన్కి ఒక పైప్ అయితే వేస్తున్నారు. మామూలుగా అయితే యాక్చువల్లీ కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం రోడ్డు మొత్తం పాల్గొట్టాలి. ఈ టెక్నాలజీ పెరిగే కొద్దిగా ఏమవుతుందంటే మిషన్లు అన్నీ తయారవుతున్నాయి. ఆ మిషన్ చూపిస్తాను మీకు. ఇంకా ఈ అంచమ్మట అయితే పైప్ అనేది వేస్తారన్నమాట. ఇది వాటర్ లైన్, వాటర్ లైన్ ఏమో మరి ఈ లైన్కి ఇటు పక్క వేస్తున్నాడు కొత్త లైన్, ఇంకో లైన్ అక్కడి నుంచి ఆ చివరి నుంచి వస్తుంది. దగ్గర దగ్గరగా పాత కట్ట దగ్గర నుంచి ఈ లైన్ అనేది వస్తుందండి. మరి రోడ్డు పాల్గొట్టడం అంటే మొత్తం చాలా చెదరు అయిపోద్ది కాబట్టి మిషన్ ద్వారా కటింగ్ అనేది చేస్తున్నారు. అంతా టెక్నాలజీ అంతా పెరిగిపోయింది. ఆల్రెడీ ఇంకా ఇదంతా కటింగ్ అయిపోయింది అన్నమాట. పండు కార్పెంటర్ మేస్త్రినా. ఇకైతే ఇంక ఈ రోజు అయితే ఇంకా ఇంటికాడ నుంచి వచ్చి ఇంకా సీతారాంపురంలో అయితే వర్క్ అయితే చేస్తున్నాం అండి. ఇంకా ఇంటికాడ కూడా అక్కడ వర్క్ అనేది జరుగుతుంది. అక్కడ మిషన్తో చేయడం అది అంతా అక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ మనం ఇంకా వర్క్ అయితే వచ్చాం. ఇక ఈరోజు అయితే మనం ఈ మెయిన్ గుమ్మాలు ఒక రెండు వేసామండి. మంచి క్వాలిటీ కర్ర, పాలిష్ కర్ర అనమాట, బాగుంది. ఇది వచ్చేసరికి తూర్పు ఫేసింగ్. ఇలాంటివి మనం రెండు తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి తయారు చేసాం. మార్నింగ్ వచ్చి ఇవన్నీ మనం గీసుకోవడం కానీ, బెజ్జాలు కొట్టుకోవడం కానీ, కోసాలు కానీ, డ్రిల్స్ ఎక్కించడం కానీ. డ్రిల్స్ సరి అమ్మా, బాగానే ఉన్నాయిగా? ఓకే. ఇలాగా మనకి మెయిన్ గుమ్మాలకి ఇలాంటి క్వాలిటీ ఉన్న కర్ర అయితే మన దగ్గర ఉంది, అవైలబుల్గా ఉంది. మీరు ఎవరికైనా కావాలంటే మన సీతారాంపురం సెంటర్ ఇది. కొత్త నుంచి సీతారాంపురం సిగ్నల్ దగ్గరికి వెళ్ళే రూట్లో మనం ఈ టెంబర్ డిపోలో అయితే వర్క్ అయితే చేస్తున్నాం. మనం కర్ర కూడా మంచి క్వాలిటీ కర్ర అయితే ఉంది.
మీరు కూడా ఎవరన్నా మెయిన్ గుమ్మాలు కావాలంటే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే బెడ్రూమ్ గుమ్మాలు కూడా ఉంటాయి అన్నమాట ఇవి. దా. ఇదైతే రెండో గుమ్మం కూడా మనం తయారు చేసాం. ఇంకా ఫినిషింగ్ వర్క్ అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఒకటి అయిపోయింది, అది పెట్టాం. ఇప్పుడు రెండోది చేస్తున్నాం. ఓకే, తిప్. అటు. ఇకైతే మనకి రెండు గుమ్మాలు ఫినిషింగ్ అయితే అయిపోయినాయి. రెండు గుమ్మాలు కంప్లీట్ చేసాం మనం. మెయిన్ గుమ్మాలు ఈ రెండు వచ్చేసరికి సైజ్ వచ్చేసరికి 5 4 సైజు మెయిన్ గుమ్మాలు ఇవి. ఈ మార్నింగ్ వచ్చి మనం ఇవి కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫుల్ కిటికీ చేసాం కదండి, ఇప్పుడు హాఫ్ కిటికీ చేయాలి. సేమ్ ఇలా ఎంతవరకు వస్తుంది అంటే ఈ సింగిల్ కాన ఈ గుమ్మం వస్తుంది అనమాట. కింద ఈ కాన ఉండదు. ఆ మోడల్ అయితే ఇప్పుడు మనం తయారు చేస్తున్నాం. ఇదిగోండి బండి మీద ఉన్నాయి. బార్ కంప్లీట్ పడే బాబాయ్. దా కమ్ములు తెచ్చుకో. ఇప్పుడు ఏంటంటే మన కొలతల ప్రకారం గీసుకొని మనం ఇప్పుడు గుమ్మం అయితే తయారు చేయాలి. అంటే ఈ కమ్ములు చూసి ఒక ఆయన వచ్చి మనకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఇక్కడ ఈ గుమ్మం అనేది. ఇంక ఈ మోడల్ అయితే మనం ఫిక్సింగ్ అయితే చేస్తున్నాము. సింగిల్ కానా అంటారు దీన్ని. ఎక్కించు. ఇదైతే మనకి గుమ్మాలు తయారైతే అయిపోయింది కంప్లీట్. ఇక ఈరోజు ఏంటంటే ఈ మూడు గుమ్మాలు చేసాం. ఇక మనకి మధ్యాహ్నం కూడా ఒక పార్టీ వచ్చి ఇంకో గుమ్మం కూడా ఆర్డర్ ఇచ్చారు, సింగిల్ గుమ్మం ఆర్డర్ ఇచ్చారు. అవి అయితే ఇంకా చిత్రి పట్టలేదు, పడుతున్నారు. ఆ పడితే వస్తే కనుక తయారు చేస్తాం, లేదంటే ఇంకా ఈరోజు ఇంక ఇంతవరకు అయినట్టు.